త్యం సిద్ధించిన తెలంగాణ ప్రాంతానికి ఒక సంవత్సరం ఆధ్వంగా స్వతంత్రం వచ్చిన సంగతి మనకు అందరికీ తెలుసు మిత్రులరా గోవలో దీని రజాకర్ దీన్ని నైజాం రాజుల పరిపాలన ఉండేటువంటి ప్రాంతం ఆ పరిపాలన రజాకర్ల పరిపాలన ముగిసిన వారు భారతదేశంలో కలవడానికి సిద్ధంగా లేకపోతే జరిగినటువంటి సాయుధ పోరాటం అంతకంటే ఉన్నటువంటి సాయుధ పోరాటంలో బంజారా తెగకు సంబంధించిన ఆర్థిక పాత జనగామ తాలూకా ధర్మారం తండాకి సంబంధించినటువంటి ఆ తండావాసులంతా అందులో ముఖ్యంగా జాటోత్కి సంబంధించినటువంటి బగ్గు అందులో వాళ్ళ ఐదుగురు అన్నదమ్ములు అన్నదమ్ముల్లో ఇద్దరు చరిత్రకెక్కితే వాళ్ళు ఇక్కడ జరిగినటువంటి అన్యాయం మీతో అనుకోని కాదు బంజారాల భూములను దోచుకోవడం ఇతరుల భూములను దోచుకోవడం వాళ్ళు పండించినటువంటి పంటలు కానీ వాళ్ళు పాలు పాడి ఏది ఉన్నా ఇంట్లోకి వెళ్ళాలి దానికి అప్పుడు రజాకర్లు కూడా సహకరించారు అటువంటి ఒత్తిడిలో పనిచేసినటువంటి కాను నాయక్ నాయక్ యొక్క చరిత్ర ఈ దేశంలో ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం మర్చిపోవడం కష్టకరం మీకు అందరికీ తెలుసు వారితో ఉన్నటువంటి సహచరులంతా దొడ్డి కొమ్మరే గారు గారు కావచ్చు చాకలి ఐలమ్మ కావచ్చు బందగి కావచ్చు వీళ్ళందరూ చరిత్రకు వచ్చారు చాలా సంతోషంగా ఉంది ఆ వర్గం వాళ్ళు సంతోషిస్తున్నారు మేము సంతోషిస్తున్నాం కానీ ఏ కుటుంబం అయితే తెలంగాణలో కేవలం ధైర్యంగా వాళ్ళని ఎదిరించి పోరాడి వాళ్ళ ప్రాణాలకు కూడా లెక్క చేయకుండా ధ్వంసానికి వాళ్ళను వాళ్ళను నాశనం చేయాలనేటువంటి ఒక దృక్పథంతో పనిచేసి చివరికి విసులు ద్వారా బాబురావు వాళ్ళ చేతిలో హతమైనటువంటి కాను నాకు చరిత్ర లేకపోవడం దురదృష్టకరం దీనికి ఒకటే కారణం వారు స్వతంత్రం కోర పోరాడినటువంటి వీరులు వాళ్ళ దర్యా వాళ్ళ అన్న మొన్ననే ఒకసారి నూట ఆరు సంవత్సరాల తర్వాత వారు గతించి జరగడానికి వారు జైలుకు వెళ్తే వాళ్ళకి గురిశిక్ష పడ్డాయి అయితే అప్పుడత భారతదేశం స్వతంత్రం రావడం ఇతర దేశాలు మన దేశాలలో పోరాటం వల్ల అతనికి విశిక్ష గొప్ప ఆయన ఇరవై సంవత్సరాలు సర్పంచ్లు చేసినటువంటి వ్యక్తి జరిగిపోతే అతనికి పెన్షన్ కూడా ఉంది ఫ్రీడమ్ పెన్షన్ కూడా వచ్చింది ఎందుకంటే వాళ్ళు